ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరదాల మాటున పర్యటనలు సాగించిన జగన్ అధికారం పోయాక జనం తనతోనే ఉన్నారని చాటుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. పరామర్శల పేరిట పర్యటనలు చేస్తూ భారీగా జనాన్ని తరలించి బల ప్రదర్శనకు దిగుతున్నారు. జనం ప్రాణాలపైకి తెస్తున్నారు. ఇటీవల పల్నాడు జిల్లా రెంటపాళ్ల పర్యటనే ఇందుకు నిదర్శనం. తాడేపల్లి నుంచి రెంటపాళ్ల వరకు జగన్ సాగించిన రోడ్ షోలో సింగయ్య అనే వ్యక్తి ప్రాణం పోయింది. సత్తెనపల్లిలో జయవర్ధన్ రెడ్డి అనే మరో వ్యక్తి మృత్యువాత పడ్డారు. జగన్ బల ప్రదర్శన కారణంగా ట్రాఫిక్లో చిక్కుకొని అంబులెన్స్లో ఓ రోగి చనిపోయారు. చిత్తూరు జిల్లాలో మామిడికి గిట్టుబాటు ధర దక్కడం లేదని రైతులను పరామర్శిస్తానంటూ బుధవారం పూతలపట్టు నియోజకవర్గంలోని బంగారుపాళ్యం మార్కెట్ పర్యటనకు జగన్ సిద్ధమయ్యారు. ఆ మార్కెట్కు వెళ్లి రైతులతో మాట్లాడి సమస్యలేమైనా ఉంటే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరవచ్చు. కానీ ఇందుకు భిన్నంగా భారీ జన సమీకరణకు వైసీపీ సిద్ధమైంది. భద్రతా కారణాల రీత్యా ఐదు వందల మంది వరకే అనుమతిస్తామని, అంతకు మించి జన సమీకరణ వద్దని పోలీసులు చెబుతున్నా కుదరదు, పదివేల మందిని అనుమతించాలని వైసీపీ నేతలు కోరారు. మరోవైపు ఉమ్మడి చిత్తూరుతో పాటు కడప జిల్లాలోని పార్టీ నాయకులకు జన సమీకరణ లక్ష్యాలు విధించారు. ప్రతి మండలానికి పదిహేను నుంచి ఇరవై కార్లు, కొన్ని చోట్ల వంద కార్లు, నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు ద్విచక్ర వాహనాలపై జనాన్ని తరలించాలని నాయకులను ఆదేశించారు. తోతాపూరి మామిడితో ఎలాంటి సంబంధమూ లేని కడప, పులివెందుల లాంటి చోట్ల నుంచి జనాన్ని తరలిస్తుండటంతోనే జగన్ యాత్ర పరమార్థమేంటో స్పష్టమవుతోంది. కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించేందుకంటూ జగన్ ఉమ్మడి అనంతపురం జిల్లా రాప్తాడుకు వెళ్లగా అక్కడా అలజడి రేగింది. పోలీసులపై వైసీపీ కార్యకర్తలు దాడికి దిగారు. పొగాకు రైతుల పరామర్శ పేరిట జగన్ ప్రకాశం జిల్లా పొదిలికి వెళ్లినప్పుడు వేల మందిని సమీకరించారు. అమరావతి మహిళలపై అసభ్యకరంగా మాట్లాడిన వారిని వెనకేసుకొచ్చినందుకు క్షమాపణ చెప్పాలంటూ అక్కడ మహిళలు నిరసన తెలిపితే వారిపై వైసీపీ కార్యకర్తలు రాళ్లు, చెప్పులతో దాడికి తెగబడ్డారు. గుంటూరు మిర్చి యార్డును జగన్ సందర్శించినప్పుడు పోలీసులతో వైసీపీ నేతలు దుందుడుకుగా వ్యవహరించారు.